హాయ్ అత్తమ్మా.
అమ్మా.
ఏం చేస్తున్నారు ఈరోజు?
ఇగో మీకు అందరికీ మీకు ఇష్టమని కారం పొడి తయారు చేస్తున్నాను. వర్షాకాలం కదా, కొద్దిగా వర్షంగా ఉంది, కొద్దిగా చల్లగా ఉందని, వాతావరణం మరి మంచిగా ఉందని కొద్ది కారం పొడి చేస్తున్నాను. మన అందరికి ఇష్టం కదా, అందు గురించి.
అవునా? సరే అయితే స్టార్ట్ చేద్దామా?
పెడుతున్నాను.
అలాగే. సో ఈరోజు కారం పొడి అండి, మా ఇంట్లో స్పెషల్. ఎలా చేస్తారో చూడండి.
చూడండి, మొదటగా వేరుశనగ కడాయిలో వేసుకోవాలండి. ఇలా దోస మీద వేసుకోవాలి. ఎక్కువ జలుబు చేసినా ఇది కారం పొడి వేడి అన్నంలో వేసుకొని చక్కగా నూనె వేసుకొని తింటే అలా మనకి బాగుంటుంది, తినాలనిపిస్తుంది. చాలా ఇష్టంగా తినొచ్చు.
ఈ ఇడ్లీ టిఫిన్స్లో కూడా తినొచ్చు కదా అత్తమ్మ? ఓకే.
ఇడ్లీలో పెట్టుకొని చక్కగా వేసుకొని తినొచ్చు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. మరి ఇదో దాంట్లో మనం తీసుకోవాలి. దాంట్లో పెట్టుకొని ధనియాలు వేసుకోవాలి. ఇవన్నీ దగ్గరగా మనం చక్కగా వేసుకొని ఒక దాంట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. తినాలని కూడా ఇష్టంగా అనిపిస్తుంది. జీలకర్ర దాంట్లో వేసుకొని వేడిగా
ఈ ఒక్కొక్కటిగా వేపి ఒక్కొక్క దాంట్లో తీసుకోవాలి.
ఒక దాంట్లో తీసుకోవాలి. జీలకర్ర దోరగా వేసుకోవాలి. మన కాకరకాయలంగా ఏదైనా తెచ్చుకొని అందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎండు మిరగాయలు.
ఇప్పుడు ఎండు మిరపకాయలు.
ఇప్పుడు ఎండు మిరగాయలు వేసుకోవాలండి. ముందు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి.
ఎండుమిరపకాయలండి, మనం ఎన్ని వేసుకుంటే మనకి మంచిది, ఎన్ని వేసుకున్నా పర్వాలేదు. పోపులండి, మనం ఎంత వేసుకున్నా మంచిదే, పోపులు మంచిది అన్నమాట. పోపు వేసుకున్నాను. చివరిగా బాగా అలాగే దగ్గరగా చక్కగా వేపుకుంటే చాలా బాగుంటుంది. హాయ్, ముందు ధనియాలు వేసుకోవాలండి.
సో మా అక్క కూడా హెల్ప్ చేస్తుందండి.
ధనియాలు ఇలాగా మనం చేసుకునేటప్పుడు చక్కగా మెత్తగా పొడిగా అయిపోతుంది.
ఇప్పుడు ఇది వేసుకోవాలండి.
కాసేపు ఆఫ్ చేసేది. ఆపి ఇప్పుడు ఏంటన్నా ఏ పప్పు ఉంది కదా, వేరుశనగలు వేయగానే రోట్లో వేసుకుంటే గరిటె చక్కగా మెత్తగా అవుతుందండి. రెండు కలిపి వేసుకోవాలి.
నెక్స్ట్ వేపించిన
వేపిన శనగపప్పు చక్కగా
పలుకులు.
రెండు మిక్స్ చేసుకొని చక్కగా దంచుకుంటే బాగుంటుంది.
అలాగ
కొద్ది కొద్ది తీసి దీని మీద జీలకర్ర కూడా పొడి చేసుకోవాలండి.
నేను
చక్కగా ముద్దలాగా కొట్టుకొని ఇవన్నీ దగ్గర చేసుకున్న తర్వాత ఒక బౌల్ ఇందులో మనం తీసుకోవాలండి. పక్కకు తీసుకున్నాం. ఇది చూడండి ఎంత బాగుందో, చక్కగా మెత్తగా అయిపోయింది. ఇలా దగ్గర చక్కగా చాలా బాగుందండి. ఇలా
గట్టిగా చెప్పు.
చాలా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో, అంత దగ్గరగా కొట్టుకున్నాం కదా మెత్తగాన.
మంచి అరోమా వస్తుంది అత్తయ్య. అబ్బా
చాలా బాగుంటుందమ్మా తింటే. ఎండుమిరపకాయలు వేసుకున్నామండి. ఇలా పెట్టుకున్నాం ఒక పక్కన. చూడండి ఎండుమిరపకాయలు చక్క దూరగా గోరించుకున్నాం కదా, ఇది మళ్ళీ మామూలుగా ఇందులోనే వేసుకున్నాం.
చూడండి, తగినంత ఉప్పు, మనకి ఎంత ఉప్పు వేసుకోవాలనుకుంటే అంత ఉప్పు వేసుకోవచ్చు. చింతపండు అండి, చింతపండు కూడా కొంచెం వేసుకోవాలి. అంటే మళ్ళీ దగ్గర చింతపండు వేసుకున్నాం కదండి, దాని తర్వాత మళ్ళీ దంచుకుంటే అందులో ఏమైనా పిక్కలు ఉంటే తీసేయము.
అవును, ఇదిగో అత్తయ్య. అదే ఇదే ఇదే పక్కన పక్కన ఉంది కదా అది. వీడియో కూడా తీసి కేక్ ఎందుకు తీసాను? వెల్లుల్లిపాయలు చెప్పలేదు.
వెల్లుల్లిపాయలు తగినంత, మనకి ఎన్ని వేసుకోవాలనుకుంటే అన్ని వేసుకోవచ్చండి. వేసుకుందాం.
ఆగాగు, మళ్ళీ చెప్తూ బాబు.
ఉల్లిపాయలు వేసుకుందామండి, ఎందుకంటే ఇవి కూడా దగ్గరగా దంచుకోవాలి కదండి. ఇలా చేసినప్పుడు చాలా బాగుంటుందండి. ఎందుకంటే జలుబు వచ్చినప్పుడు వేడి అన్నంలోనూ చక్కగా అన్నం పెట్టుకొని ఆ అన్నంలో కొద్దిగా కారం పొడి వేసుకొని చిన్న నెయ్యి అయినా కొంచెం నూనె అయినా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మన జలుబు కూడా తగ్గిపోద్దండి చక్కగా. ఇదొక తింటున్నప్పుడు చాలా తినాలి అని ఆ కోరిక కూడా పుడుతుందండి ఎవరికైనా. మళ్ళీ ఇది వేసుకోవాలండి దంచినంత ఒక దాంట్లో తీసుకున్నాం కదా, ఇందులో వేసుకొని మిక్సీ చేసుకోవాలి మొత్తం అంతా కలిపి. ఇంకా అది కలిపి దంచుకోవాలి మళ్ళీ.
అండ్ కారం podi credits goes to Aparna.
అత్తయ్య అత్తయ్య చేసింది.
ఆయిల్ అండి, కొంచెం లాస్ట్లోను కొంచెం ఆయిల్ వేసుకున్నామండి, ఎందుకంటే ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది కదా.
మంచిగా మంచి మంచిగా అరోమా అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే మనం తీసుకుందాం, సర్వ్ చేసుకుందాం.
తీయమ్మ.
Wow! Nice aroma.
అబ్బా, మంచి అరోమా అయితే వస్తుందండి. మంచి మంచి క్రేవింగ్స్ అయితే మాకు వస్తున్నాయి. మా చెల్లికి నాకైతే మాత్రం. మా చెల్లికి నాకు ఇదంటే చాలా ఇష్టం. ఎప్పటి నుంచో ఒక 1 month 2 months నుంచి కూడా మా అత్తయ్యని మేము అడుగుతూనే ఉన్నాము, అత్తయ్య మా కోసం ఏదైనా ప్రిపేర్ చేయండి అత్తయ్య, మా ఫేవరెట్ కారం పొడి తయారు చేయండి అత్తయ్య అని అనేసి. ఈ రోజుకైతే మా క్రేవింగ్స్ అయితే తీరిపోయాయి. నైట్కి వేడి వేడి అన్నంలో తినేస్తాం మేమైతే మాత్రం.
ఇదంతా ఇందులో తీసుకున్నాం కదండి, చాలా బాగా వచ్చింది. చూడమ్మా ఎలా ఉందో కోళ్ళ పిల్ల టేస్ట్.
అబ్బా, చాలా బాగుందండి. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది.
వావ్!
సూపర్.
ఇలాగ మీరు కూడా చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. చాలా బాగుంటుంది కూడా. టిఫిన్లో బాగుంటుంది, ఇడ్లీలో చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. మరి ఇది మళ్ళీ ఒకటి కాకరకాయ మనం చక్కగా అందులో వేపుకునేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి తిన్నప్పుడు చాలా ఇష్టంగా తింటారండి ఎవరు తిన్నా, చిన్నపిల్లలు కూడా తినడానికి కూడా బాగుంటుందండి. ఓకే.
Bye.
So చూసారు కదండి అత్తమ్మ గారు చేసే కారపొడి చాలా అంటే చాలా స్పైసీగా స్పైసీగా బాగుంది.
Bye. Thank you. ఓ కారం పొడి.
అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. సో ఇంకా లాస్ట్లో రైస్తో కలిపి ఇంకా అక్క నాకు తినిపిస్తుంది, చెల్లి తిను అని చెప్పేసి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అండ్ ఇది టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి, ఇడ్లీలో అండ్ దోశలో కూడా. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please do like, share and subscribe my channel IVN vlogs. Thank you.